నమస్తే, బీసీసీ న్యూస్కి స్వాగతం. నేటి ముఖ్యాంశాలు. శ్రీకాళహస్తీశ్వర స్వామివారి మహాశివరాత్రి ఆరంభోత్సవాలు ఇరవై ఒకటి రెండు పంతొమ్మిది వందల డెబ్బై ఐదు నుండి ఆరు మూడు రెండు వేల ఇరవై ఐదు వరకు జరుగుతున్నవని ప్రజానికముకు మరియు ఆలయములకు విచ్చేయు భక్తులకు తెలియజేయడమే. మరియు తిరుపతి నుండి కడు తెగులు ఏపీ సీడ్స్ సర్కిల్ వరకు మాత్రమే అనుమతించబడును. రక్షకులు అక్కడి నుంచి శ్రీకాళహస్తీశ్వర స్వామి దేవస్థానం వారు ఏర్పాటు చేయబడిన ఉచిత బస్సులు దేవస్థానం వరకు కర్పూరు. తిరుపతి నుండి వచ్చు టూరిస్టు బస్సులు ఏపీ సీడ్స్ నందుగల పార్కింగ్ స్థలం మాత్రమే చేయవలెను. ఇతర ఫోర్ వీలర్ వాహనములు, ఆటోలు మరియు ద్వారకా వాహనములు మార్కెట్ యార్డ్ నందు గల పార్కింగ్ స్థలం నందు పార్కింగ్ చేయవలెను. నాయుడువేరు, బిఎన్ కండ్రిగ మరియు పిచ్చాటూరు వైపు నుంచి శ్రీకాళహస్తికి వచ్చు వాహనములు శ్రీకాళహస్తి నందు గల ధర్మరాజుల స్వామి గుడి నుండి పార్కింగ్ స్థలం నందు మరియు డి స్కూల్ నుండి గల పార్కింగ్ స్థలం నందు మాత్రమే పార్కింగ్ చేయవలెను. వేదం వైపు నుండి విస్సు వాహనములు నీలకంఠేశ్వర స్వామి ఆలయం వరకు గల పార్కింగ్ స్థలం నందు మాత్రమే పార్కింగ్ చేయవలెను. శ్రీకాళహస్తి పట్టణం నందు గల ద్విచక్ర వాహనం శ్రీకాళహస్తి గుడి దగ్గర గల రెండు మూడవ గేటు వద్ద గల పార్కింగ్ స్థలం నందు మరియు రివ్యూ లాడ్జ్ పక్కన గల పుష్పాల మఠం వద్ద మాత్రమే పార్కింగ్ చేయవలెను. వీఐపీ, వీవీఐపీ వాహనములు శ్రీకాళహస్తి గుడి దగ్గర గల ఎంజీఎం హోటల్ పక్కన గల స్వర్ణముఖి నది ఒడ్డున గల పార్కింగ్ స్థలం నందు మూడవ మరియు నాలుగవ గేటు మధ్య గల పార్కింగ్ స్థలంనకు మరియు ఎస్ఎస్పి హోటల్ ఎదురుగా గల ఖాళీ స్థలం నందు పార్కింగ్ చేయవలెను. మిగిలిన రోజుల్లో శ్రీకాళహస్తి పట్టణంలోని మాడ వీధుల్లో స్వామివారి ఊరేగింపు సమయంలో ట్రాఫిక్ మళ్లించుట చేయబడినది. శ్రీకాళహస్తీశ్వర స్వామివారి మహాశివరాత్రి బ్రహ్మోత్సవాలు రెండు వేల ఇరవై ఐదు సందర్భంగా వాహన రాకపోకలు మరియు పార్కింగ్ స్థలం యందు మార్పు చేయబడినపై సూచనల మేరకు పట్టణ ప్రజలు మరియు భక్తులు శ్రీకాళహస్తి పట్టణ పోలీసు వారికి సహకరించి బ్రహ్మోత్సవాలను విజయవంతం చేయవలసిందిగా కోరుతున్నాము.
పూర్తిగా దాదాపు వెయ్యి మందితో బందోబస్తు ఏర్పాటు చేసుకోవడం జరిగింది. Inside temple, outside temple, queue lines, parking, trafficking, crime, దొంగతనాలు, మాడా వీధులు, అంతేకాకుండా చుట్టుపక్కల ఉన్న చిన్న చిన్న టెంపుల్స్ అన్ని చోట్ల కూడా బందోబస్తు ఏర్పాటు చేసుకోవడం జరిగింది. రాయలసీమ మొత్తం నుంచి వస్తున్నారు. ఎంతవరకు అంటే కింది స్థాయి నుంచి జిల్లా స్థాయి అధికారులంతా కూడా వస్తున్నారు. వీళ్ళందరికీ అవగాహన కల్పించే కార్యక్రమం పెట్టుకుని మేము టెంపుల్ యాజమాన్యంతో మాట్లాడుకునే సేవకులు ఎవరైతే సర్వీస్ ఉంటారో ఎన్సీసీ కావచ్చు, తర్వాత మనకు స్కౌట్స్ కావచ్చు, వాళ్ళ సహకారం కూడా తీసుకునేసి అన్ని ఏర్పాట్లు చేయడం జరుగుతుంది. దొంగతనాల మీద పూర్తిగా రెండు డ్రోన్ కెమెరాలు కూడా మేము ఏర్పాటు చేసుకోవడం జరిగింది. పట్టణం మొత్తం రెండు వందల కెమెరాలతో నిఘా ఉంచడం జరిగింది. సాధ్యమైనంత వరకు ప్రజలకు అవేర్నెస్ కల్పిస్తున్నాము. విలువైన ఆభరణాలతో రావండి రాకండి, విలువ విలువైన ఆభరణాలు ఆ రోజు మీరు ధరించి రాకపోవడం మంచిదని ఒక సలహా సూచన ఇస్తున్నాం మేము.
అయినా కూడా మేము తగిన ఏర్పాటు చేసుకుని దొంగతనాలు జరగకుండా ప్రత్యేక ఏర్పాట్లు చేయడం జరిగింది. ముఖ్యంగా తేరు రోజు, రథం రాగే రోజు నాలుగు మాడ వీధుల్లో చాలా జాగ్రత్తలు తీసుకున్నాం. ముఖ్యంగా ఆ రోజు అన్నదానం చేసే వాళ్ళు ఎవరు కూడా నాలుగు మాడ వీధుల్లో మీరు చేయాలనుకుంటే మాత్రం పోలీసు వారి ముందస్తు అనుమతి తీసుకునే చేయాలి. ఎందుకంటే చాలామంది భక్తులు ఉంటారు, ప్రతి చోట అన్నదానం చేసుకొని మీరు అక్కడ కొంచెం పారిశుద్ధ్య లోపం అనేది జరిగితే వచ్చిపోయే వారికి ఇబ్బందిగా ఉంటుంది, జారిపడ్డాలు గాయపడ్డాలు జరుగుతుంది. కాబట్టి మీరు మా దృష్టికి తీసుకురావాలి, పర్మిషన్ తీసుకోవాలి. మేము ఇచ్చిన కొంత టైం మీరు పెట్టుకుంటే సహకరిస్తే బాగుంటుందని మా సలహా. గతం నుంచి ఉంది బాల్య వివాహాలు. బాల్య వివాహాలు అనే దాని మీద కూడా మేము ఆల్రెడీ పదహైదు రోజుల నుంచి కూడా ఒక అవగాహన కార్యక్రమాలు పల్లెల్లో చేస్తున్నాము. ఏమి ఆల్రెడీ మనం గ్రామ పోలీసులు, మహిళా పోలీసులు, లోకల్ పోలీసు అందరూ కూడా దీని మీద అవగాహన కార్యక్రమాలు చేస్తున్నాము. ఈసారి కూడా దాని మీద మేము ఒక ప్రత్యేక టీమును పెట్టడం జరిగింది. సాధ్యమైనంత వరకు జరగకుండా చూస్తాం. ఈ విషయంలో కూడా తల్లిదండ్రులు కొంత అవేర్నెస్ కలిగి ఉండాలి. పద్దెనిమిది సంవత్సరాల లోపల ఉన్న వాళ్ళని ఎవరు కూడా పెళ్లిళ్ళు చేయకూడదు, అది చట్టబద్ధంగా నేరం అవుతుంది. ఏమి బాల్య వివాహాల నిరోధక చట్టం ఉంది. ఎవరైతే పెళ్లి చేస్తారో వాళ్ళందరి మీద కేసు అవుతుందని చెప్పేసి ముందే మీకు తెలియజేస్తున్నాను. కాబట్టి దయవించి అలాంటి విషయాలకి వెళ్ళవద్దని కోరుతున్నాను. ఇప్పటికైతే మాకు ఇంకా రాలేదు, తెలియదు, ఇప్పుడు దాకైతే రాలేదు. ఉంటే తగిన ఏర్పాటు చేసుకోవడానికి మేము దాని కూడా సిద్ధపడి ఉన్నాం. కొంచెం తర్వాత అక్కడనే సమీపంలో ఉన్న the school అనే చోట కూడా కార్లు, టూ వీలర్స్ పార్కింగ్ చేసుకోవచ్చు. ముఖ్యంగా మనకు ఇరవై ఆరో తేదీ పూర్తిగా పట్టణంలోకి ఆర్టీసీ బస్సులను, కార్లను లోపలికి అనుమతించబడవు. తడవైపు నుంచి వచ్చే, పిచ్చాటూరు నుంచి వచ్చే వాహనాలన్నీ కూడా ఆర్టీసీ బస్ స్టాండ్ మీద, చెట్టు మీద, టూ టౌన్ మీదుగా, హైవే మీదుగా తిరుపతికి వెళ్ళవచ్చు. నాయుడుపేట నుంచి వచ్చే వాహనాలన్నింటి కూడా పూర్తిగా తిరుపతి రోడ్లో ఉన్న ఏపీ సీడ్స్ మీదుగానే వెళ్ళవలసి ఉంటుంది. పట్టణంలోకి అనుమతించడం జరగదు. ఎందుకంటే వాహనాలు ఉదయం పూట, సాయంత్రం పూట మనకు రథోత్సవము, తెప్పోత్సవము ఇలాంటి కార్యక్రమాలు అన్నీ ఉంటాయి కాబట్టి ఎలాంటి పరిస్థితి కూడా ఫోర్ వీలర్స్ అండ్ అబోవ్ వెహికల్స్ని అలౌ చేయడం జరగదు. ఇదొక మీరు గమనించాలి ఈ డైవర్షన్ని. మరి తెలుసుకోకుండా రావడము, ఇబ్బంది పడడం ఎందుకని చెప్పేసి ముందుగానే మీకు అవగాహన. విఐపి పార్కింగ్స్, విఐపిలో ఉన్న ఎవరైనా విఐపి కావచ్చు, జిల్లా అధికారులు కావచ్చు, వారి కోసం అని చెప్పేసి టూ సెకండ్ గేట్ నుంచి ఫోర్త్ గేట్ మధ్య అక్కడ పార్కింగ్ స్థలం ఏర్పాటు చేయడం జరిగింది. ఇది కూడా ఎవరైతే జిల్లా అధికారులు కానీ విఐపి కానీ ఎవరైతే ఉన్నారో వాళ్ళు గమనించవలసిందిగా కోరుచున్నాను.
మనకు పాత బ్రిడ్జి ఏదైతే ఉందో, వంద వసంతాల బ్రిడ్జి అని ఉందో, అక్కడ నుంచి మొదలుకొని మనకు జల వినాయక టెంపుల్, రామాలయము, జల వినాయక temple, fourth gate temple gate, Vedam రూట్లో ఎక్కడ కూడా మెయిన్ రోడ్ మీద ఎలాంటి వాహనాలు రోడ్డు మీద పార్కు చేయకూడదు. మీకు కేటాయించిన ప్రదేశంలోనే మాత్రమే దయ ఉంచి మీరు పార్కింగ్ చేసుకో పార్కింగ్ చేస్తే మాత్రం మేము ఏర్పాట్లు చేసుకున్న ఏర్పాట్లు చేసుకోవడంలో భాగంగా అక్కడ నుంచి లిఫ్ట్ చేయడము, మేము బయట ప్రాంతాలు ఎక్కడైనా తీసుకువెళ్ళి పెట్టడం జరుగుతుంది. తర్వాత ఇబ్బంది పడతారు. దయ ఉంచి సన్నిధి వీధులు ఎక్కడా కూడా మీరు పార్కింగ్ చేసి వెళ్ళిపోవద్దు. ఇదొక్క విషయం జాగ్రత్తగా గమనించుకోవాలి. తర్వాత అన్ని చోట్ల కూడా ఈ ఏవైతే మేము దాదాపు లాస్ట్ ఇయర్ కన్నా last year five parking places ఉంటే ఈసారి లెవెన్ పార్కింగ్ ప్లేసెస్ మేము ఐడెంటిఫై చేసాం. అలా ఆ ప్రతి పార్కింగ్ ప్లేస్లో కూడా మేము సూచిక బోర్డులు అన్నీ ఎక్కడి నుంచి ఎక్కడికి వెళ్ళాలి, ఎవరు ఏ వెహికల్ ఎక్కడ పెట్టుకోవాలి అన్నీ కూడా ఏర్పాట్లు చేశాం. సూచిక బోర్డులు ఎందుకంటే ప్రజలకు కన్ఫ్యూజ్ లేకుండా అన్నీ కూడా ఏర్పాట్లు చేసాం. ఆ సూచిక బోర్డులను మీరు ఆధారంగా చేసుకొని మీరు మీ స్థలాలకు వెళ్ళి పార్కింగ్ చేసుకోవాలి. తర్వాత మనకు పార్కింగ్ చేసుకున్న ప్లేస్ల నుంచి అన్ని ప్లేస్ల నుంచి కూడా free buses, shuttle services, mini buses పెట్టాము. ఇది కూడా గుర్తుపెట్టుకోవాలి. దూరంగా పార్కింగ్ చేసి వదిలేశారు, నడుచుకోపోలేము, ఎండలు కదా అనుకొని మీరు బాధపడవద్దు. అన్ని ప్లేసెస్ నుంచి కూడా ఫ్రీ షటిల్ సర్వీసెస్ బస్సెస్ పెట్టాము. అవి టెంపుల్ వరకు వదులుతాయి. దర్శనం అయిపోయిన తర్వాత టెంపుల్ నుంచి మీ ప్లేసెస్కి, కన్సర్న్ ప్లేసెస్ కూడా వెళ్ళిపోవడానికి తగిన ఏర్పాట్లు చేయడం జరిగింది. అన్ని ప్లేసెస్లో కూడా మేము మెడికల్ క్యాంప్స్ పెడుతున్నాము, వాటర్ సప్లై పెడుతున్నాము. అక్కడ ఏమి వాళ్ళకి కావాల్సినవన్నీ కూడా ఏర్పాట్లు చేయడం జరుగుతుంది. ఆర్టీసీ బస్సులు కూడా ఏపీ సీడ్స్లో ఆర్టీసీ బస్సెస్ కూడా లోపలికి అలౌ చేయం కాబట్టి అక్కడ ఒక మైదానం ప్రాంతాన్ని మేము గుర్తించడం అనేది, అక్కడ ఆ టెంపరీ బస్సు స్టేషన్ కూడా ఆర్టీసీ బస్ స్టేషన్ కూడా ఉంటుంది. అక్కడ దిగడము, అక్కడ నుంచి షటిల్ సర్వీసెస్ అందులో వెళ్ళి దర్శనం చేసుకోవచ్చు. ఈ విషయాలన్నీ ప్రజలు కూడా గమనించాలి. దయ ఉంచి ప్రజలకు సౌకర్యవంతంగా ఉండాలనే ఉద్దేశంతోనే టెంపుల్ పరిసర ప్రాంతాల్లో ట్రాఫిక్ జామ్ అయిపోయి ఇబ్బందులు లేకుండా ఉండాలనే ఉద్దేశంతో ఇవన్నీ కూడా ఏర్పాట్లు చేయడం జరిగింది. దయ ఉంచి మీరు ప్రతి ఒక్కరు కూడా.